Greetings in name of Jesus Lord our Savior. క్రీస్తు నామమున శుభవందనములు. మరి చూసుకున్నట్లయితే చాలామంది పడిపోయారు కదంటే ప్రార్థన లేక. చూడండి, మొ ఇస్రాయేల్ జనాంగాన్ని పరిపాలించిన మొదటి రాజు సౌలు ప్రార్థన లేకనే తన కత్తితో తీసుకుని తన కత్తి అతడు పొడుచుకొని చనిపోయాడు. దావీదు మహారాజు బత్షెబ విషయంలో, ఉరియా నరహత్య విషయంలో పడిపోయాడు ప్రార్థన లేక. సొలొమోను అమోరీయుల గుడి కట్టించాడు because of there is no prayer life. Moses దూషించిండు. చూడండి, మనకు ప్రార్థన ఉందనుకోండి, ఉపవాసం ఉన్న ఉన్నదనుకోండి, మనసు ఎలా ఉంటుంది? ప్రాణం అంతా అల్కగా ప్రశాంతంగా ఉంటుంది, ఏదైనా తోటలో ఉన్నట్టు అనిపిస్తుంది. ప్రార్థన లేదనుకోండి, దుష్ట శక్తులు, చీకటి శక్తులు, అంధకార శక్తులు, దురాలోచనలు, చూపుల్లో, మాటల్లో పడిపోతాం. కాబట్టి మోకాల్లోని సమయం దొరికితే ప్రార్థనలో ఉండాలి. ఉంటే ఏమవుతుంది? మనం ఆత్మీయంగా ఎదగ ఎదగలుగుతాం. మన కుటుంబానికి మెండైన దీవెనలు ఉంటాయి. కాబట్టి మనం వేకువజాము లేచినామంటే మనం వాడే పేస్ట్, బ్రష్ కొనే కిరాణం షాప్ నుంచి సూపర్ మార్కెట్ కానీ, మన ఎక్కడ వెళ్ళినా టిఫిన్ సెంటర్ కానీ, ఎక్కడ వెళ్ళినా ఏసు నామున గ్లాసు నీళ్ళు ఇచ్చినా కానీ ప్రార్థన చేయాలి. The Gospel of Matthew ten forty two, the Gospel of Mark nine forty one. మత్తయి సువార్త పది నలభై రెండు, మార్కు సువార్త తొమ్మిది నలభై ఒకటి. చూసిన దేవుడు రెఫరెన్స్ ఒకటి తగ్గించిండు ఇక్కడ. విషయం ఏంటంటే చాలామంది ఈ ప్రార్థన లేకనే పడిపోతారు. ఎందుకంటే సొలొమోను ఆ ప్రార్థన చేస్తే లెబనోను దేవదారు వృక్షాలు, షేబా దేశపు రాణి మణులు మాణిక్యాలు అవన్నీ వచ్చినాయి. షేబా దేశం అనేది ప్రస్తుతం దాన్ని ఒమాన్ అంటారు, మస్కట్, ప్రస్తుతం ఉన్న మస్కట్ ఉంది కదా, అక్కడ నుంచి యెరూషలేముకు చాలా దూరం. పూర్వకాలంలో దివిటీలు పట్టుకొని, లాంతర్లు పట్టుకొని ఎంతో దూరం కానుకలు తీసుకుపోయి యెరూషలేంలో ఇచ్చేసింది. సొలొమోను యొక్క జ్ఞానాన్ని విని, అతడు ఎంత జ్ఞానవంతుడు సొలొమోను, ప్రపంచంలో అంతలాంటి జ్ఞానులు పుట్టలేదు, భవిష్యత్తులో పుట్టబోడు. ఇక్కడి నుంచి అంత తీసుకుపోతే షేబా దేశపు రాణి అని ఉంది, కానీ రాజుల గ్రంథంలో చూడండి, షేబా దేశపు రాణి పేరు లేదు జీవ గ్రంథంలో. మరి ఆమె కోసం ప్రార్థన చేసి ఆమెను దేవుని సన్నిధిలో నడిపించి ఆమె పేరు జీవ గ్రంథంలో ఉంటే సొలొమోను అమోరీయుల గుడి కట్టించేవాడు కాకపోయే కావచ్చు. చూసిరా, ప్రార్థన లేకనే.
దావీదు మహారాజు ఏం చేసిండు? యుద్ధాలకు పోరాటాలకు పోయినప్పుడు అవన్నీ యుద్ధ సామాగ్రి, మణులు, మాణిక్యాలను దోచుకొని వచ్చిండు. ప్రార్థన లేక వాళ్ళ అన్ని రాజుల కోసం ప్రార్థన చేసి ఉంటే ఆ బత్షెబకు పాపంగా అప్పయిపోయేవాడు. ఉరియా నరహత్య. మోషే పదకంలో చివరికి ఏముంది? నీ పొరుగు అంది ఏది ఆశింపకూడదు. కాబట్టి ఈ క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితంలో పడిపోయేది ఎక్కడంటే ప్రార్థన లేకనే పడిపోతారు. ఇస్కరియోతు నుండి యేసుప్రభుతో తిరిగిండు, అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేసిండు. పన్నెండు మంది శిష్యులు ఒక శిష్యుడు ఏసై ఇచ్చిన రొట్టెలు తిన్నాడు, చేపలు తిన్నాడు. ప్రార్థన లేక ముప్పై వెండి అమ్ముకున్నాడు, పడిపోయాడు, జీవగ్రంథంలో పేరు కోల్పోయాడు. సో మనం ప్రార్థన అనేది కంపల్సరీ ఉండాలి. మీరు ప్రయాణాలు చేస్తారు, ట్రైన్ ప్రయాణం కానీ, బస్సు ప్రయాణం కానీ, ఆటో ప్రయాణమే కానీ, నడిపిన వ్యక్తి కోసము, అందులో ఉన్న కండక్టర్ క్షేమం కోసము, అందులో ఉన్న స్టాఫ్ క్షేమం కోసం ప్రార్థన చేయాలి. అప్పుడే మన కుటుంబానికి మెండైన దీవెనలు. ఎందుకంటే వాళ్ళకు ఫిక్స్డ్ సాలరీ, పెన్షన్స్ ఉన్నాయి, ఇప్పుడు లేవు, ప్రజాసేవనే. వాళ్ళకి ఎంత స్ట్రెస్ ఉంటుంది. బస్సు డ్రైవర్లు, కండక్టర్లు చూడండి, వాళ్ళకు కాలు చేతులు వస్తాయి, నిద్ర లేక చాలా అలసిపోతారు. వాళ్ళకి ఇచ్చే జీతం ఎంత? చాలా తక్కువ. సో మనం వాళ్ళని దీవిస్తే మనకు దీవెనలు. యోబు ఏం చేసిండు? ఇతరులను దీవిస్తే అతని కుటుంబాన్ని రెండింతలు ఆశీర్వదించిండు. కాబట్టి యేసునామమున గ్లాసు నీళ్ళు ఇచ్చిన ప్రార్థన చేయాలి. ఓకే, మత్తయి సువార్త ఏడు ఏడు అడుగుడు మీకు ఇవ్వబడి ఉంది కదా. మనం ఏం అడగాలంటే ఈ భూలోకంలో నీటి బుగ్గ లాంటి జీవితం, ఒక నీళ్ళలా వేసినాం అనుకోండి, ఏదన్నా నీటి బుగ్గలు ఎలా ఉంటాయి? కనురెప్ప పాటలో మాయమైపోతాయి. ఇంతలో కనబడి అంతలో ఆవిరాయే నీటి బుగ్గ లాంటి జీవితం. కాబట్టి ఈ జీవితాన్ని దేవునికి ఇష్టంగా ఉండాలి. మన ప్రవర్తనే సువార్త. నువ్వు దేవుని నమ్ముకో, దేవుని నమ్ముకో ఆ నోటితో నుండి వినరు. మన ప్రవర్తనతోటే వాళ్ళు క్రీస్తు పాదాల చెంతకు రావాలి. Who is Christ? క్రీస్తు ఎవరు? All prophets including Christ. నోవాహు లాంటి విధేయపరుడు, అబ్రహాం లాంటి విశ్వాసపరుడు, యోబు లాంటి యథార్థపరుడు, దావీదు లాంటి సత్యప్రేమ గలవాడు, సొలొమోను కంటే జ్ఞానవంతుడు. ఏసయ్య క్వాలిటీస్ ఇంకా చెప్పాలంటే మనం ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇరవై నిమిషాలు, ముప్పై నిమిషాలు, నలభై నిమిషాలు అని సరిపోదు. అన్ని క్వాలిటీస్ ఉన్నాయి. సో మనం ఏం చేయాలంటే దీవించాలి. దీవిస్తే దీవెనలు, శపిస్తే శాపాలు.
ఓకే, ఏసునామమున గ్లాసుని ఇచ్చినా కానీ ప్రార్థన చేయాలి. అప్పుడే మనకు మెండైన దీవెనలు. నా ఆత్మీయ జీవితంలో నేను ఎక్కడ పనికైనా కానీ వచ్చిన తర్వాత ఫస్ట్ నా బాసును, నా పక్క సహోద్యోగులను, అక్కడ ఉన్న వాళ్ళందరినీ దీవిస్తా. ప్రయాణాలు చేస్తే బస్సులో ప్రయాణించిన బస్సుల స్టాఫ్ కోసం, ఆటో ప్రయాణం చేసిన ఆటో వాళ్ళ క్షేమం కోసం, అందరి క్షేమం కోసం వాళ్ళని దీవిస్తే మనకు దీవెనలు. ఓకే, దీవించండి, ఫలించండి. God bless you. Have a nice day. మనము క్రీస్తుకు సమయం ఇవ్వాలి. క్రీస్తు మంచి మాట్లాడిండు, మంచి చూసిండు, మంచి తలంచిండు. కాబట్టి మనం క్రీస్తుకు చోటు ఇవ్వాలి కానీ దురాలోచనలకు, చెడ్డ చూపులకు, చెడ్డ మాటలకు చోటు ఇవ్వకూడదు. ఒక గృహం ఉందనుకోండి, ఆ గృహంలో తండ్రి కొడుకులకు గొడవలు ఉంటాయి, అత్త కోడళ్ళకు గొడవలు ఉంటాయి, తల్లి బిడ్డలకు గొడవలు ఉంటాయి. అసలు గొడవలు లేని ఇల్లు అనేది ఉండదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఉపవాసం ఉండాలి, ప్రార్థన ఉండాలి, కన్నీటి ప్రార్థన, దాన ధర్మాలు ఉండాలి బీదలకు. అప్పుడే మనము ఫలిస్తాం. అబ్రహాం ఏం చేశాడు? ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ఉన్న ఆస్తులన్నీ బీదలకు వదిలిపెట్టి వచ్చిండు. అతని సంతానం విస్తరిల్లుతుంది. Okay, God bless you. Have a nice day. ఫలించండి. నా కోసం, నా కుటుంబ క్షేమం కోసం ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. మా నాన్నగారి క్షేమం కోసం, మా కుటుంబ క్షేమం కోసం. Praise Lord.